బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతున్నాయంటే ఇదే. టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విషయంలో ఇది మరోసారి రుజువు అవుతుంది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని పదేళ్లు మాయమాటలు చెప్పి టక్కు టమారా విద్యలతో తెలంగాణని దోచుకున్నారని విమర్శలు ఎదుర్కొంటున్న కేసీఆర్కి ఆ పార్టీ నేతలే ఇప్పుడు ముఖం చాటేస్తున్నారు. లోక్‌సభ ఎన్నికలకు మరో నెలన్నర సమయం మాత్రమే గడువు ఉండటంతో సాలు దొర ఇక సెలవు దొర అంటూ పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవదన్న ప్రచారం నడుమ ఆ పార్టీలో ఉన్న నేతలు ఒక్కరొక్కరుగా బిచానా ఎత్తేస్తున్నారు.
తెలంగాణలో రాజకీయం రంగులు మారుతోంది. మొన్నటి వరకు పళ్ల బిగువు మీద కేసీఆర్ ఆడించినట్టు ఆడిన నేతలు ఒక్కొక్కరుగా ఇప్పుడు బయటకొస్తున్నారు. వచ్చే లోక్‌సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చిత్తు చిత్తవుతుందన్న వర్షన్ ప్రచారం సాగుతూ ఉండటంతో ఆయన మాకు టికెట్లు ఇచ్చేదేంటి, మేమే దుకాణం మూసేస్తామంటూ నేతలు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామంటే ఇంకానా, ఇకపైన కుదరదంటూ కుండ బద్దలు కొట్టేస్తున్నారు. పెద్దపల్లి ఎంపీ నేతకాని వెంకటేష్ కు పార్టీ టికెట్ ఇవ్వదన్న ప్రచారం మొదలైన మరుక్షణం మీరు టికెట్ ఇచ్చేదేంటి, నేనే పార్టీలో ఉండబోనంటూ ఆయన బయటకు వెళ్లిపోయారు. కాంగ్రెస్ పెద్దల సమక్షంలో పార్టీ మారిపోయారు. ఆయన పార్టీకి గుడ్ బై చెప్పిన కొద్ది రోజులకే Nagar Kurnool B R S M P P Ramulu B J P గూటికి చేరారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు రాములు ప్రయత్నిస్తున్నారన్న వార్తల నడుమ ఆయన ఆ పార్టీకి టాటా చెప్పి కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. వచ్చే లోక్‌సభ ఎన్నికల్లో ఆయన కుమారుణ్ణి బరిలో దించేందుకు రాములు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. తాజాగా రెండు సార్లు ఎంపీగా విజయం సాధించిన Zaheerabad M P B B Patil B R S పార్టీకి టాటా చెప్పేశారు. వచ్చే ఎన్నికల్లో మరోసారి పోటీ చేయాలని పార్టీ కోరుతున్నట్టు వార్తలు వచ్చినప్పటికీ ఆయన కారు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అవకాశం ఇస్తే పోటీ చేస్తానంటూ కమలం జెండా పట్టుకున్నారు. తాజాగా చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి సైతం బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఖమ్మం జిల్లా సీనియర్ బీఆర్ఎస్ నేతలు సైతం పార్టీ మారేందుకు చూస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇలా ఒక్కొక్కరు బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోగా రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తోంది. మొత్తంగా కేసీఆర్ ఏ రాజకీయంతోనైతే పదేళ్లుగా విపక్షాలను చెడుగుడు ఆడుకున్నారో అదే రాజకీయం ఇప్పుడు ఆయనకు నిద్ర పట్టనీయకుండా చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన రోజునే తెలంగాణ ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన విషయాన్ని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. తాజా ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి గుండు సున్నా ఖాయమన్న ప్రచారం జోరందుకుంటోంది. లోక్‌సభ ఎన్నికల తర్వాత ఆ పార్టీ కనుమరుగవడం ఖాయమన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.